Tirupati జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలు సోమవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని పాల్గొన్నారు. ఎమ్మెల్యే పులివర్తి నానికి స్థానిక కూటమి నాయకులు, అన్ని సంఘాల నాయకులు కలిసి ఘన స్వాగతం పలికారు. ముందుగా చిత్తూరు రోడ్డు కూడలి వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అలాగే అంబేద్కర్ భవనం వద్ద, శ్రీనివాసాపురం వద్ద, పాకాల ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఉన్న అంబేద్కర్ విగ్రహాలకు పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. చిత్తూరు రోడ్డు కూడలి నుండి పాకాల ఆర్టీసీ బస్టాండ్ కూడలి వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. పాకాల తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ సంతోష్ సాయి ఆధ్వర్యంలో, అలాగే పాకాల సిఐటియు కార్యాలయంలో మధుసూదన్ రావు ఆధ్వర్యంలో, పాకాల ఎంపీడీఓ కార్యాలయంలో పద్మనాభం నాయుడు ఆధ్వర్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటానికి జయంతి సందర్భంగా పూలమాలలు వేసి నివాళులర్పించారు. మండల కేంద్రాలు, గ్రామాలలో సైతం ఆయన విగ్రహాలు, చిత్రపటాలకు పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. ప్రజా ప్రతినిధులు, రాజకీయ పార్టీ నాయకులు, కుల సంఘాలు, ప్రజా సంఘాలు, ఉద్యోగ సంఘాలు నాయకులతో పాటు ఉద్యోగుల సైతం జయంతి వేడుకలో పాల్గొని అంబేద్కర్ కు నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాజంలోని అంటరానితనాన్ని నిర్మూలించేందుకు అంబేద్కర్ చేసిన కృషి మరువలేనిదని అన్నారు. ఆయన రాజ్యాంగం ద్వారా సమాజంలోని అన్ని వర్గాల వారికి సమన్యాయం చేశారని కొనియాడారు. ఆయన స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ ముందుకు వెళ్లాలని సూచించారు. మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
నారాయణ కూడా అన్నింటికీ నేను క్షమాపణ చెప్తున్నాను. ఈ రోజు ఇంత ఘనంగా చేసినటువంటి మండల కార్యవర్గ సభ్యులకి,
నాకు వెనక్కి రావాలి
ఎమ్మెల్యే గారు నారాయణకి, మన ప్రెసిడెంట్ నాగరాజు గారికి అందరికీ కృతజ్ఞతలు.
సార్, చేయించిన ప్లీజ్. అందరూ.